ఈ దినాన క్రైస్తవులు మరియు కష్టాల గురించి మాట్లాడుకుందాం. మనం ఎప్పుడైతే యేసయ్యని నమ్ముకోవడం మొదలు పెడతామో అప్పటి నుంచి మన జీవితాల్లో కష్టాలు అధికంగా అవటం మనం చూస్తాం. మునుపులేని ఎన్నో శ్రమలు మనుషుల నుంచి, పరిస్థితుల నుంచి మనకి ఒత్తిళ్ళు, మన చుట్టూ ఎంతో భయంకరంగా ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, కొంతమందికి అయితే హెల్త్, ఇలా ఎన్నో భయంకరమైన స్ట్రగుల్స్ గుండా మనం వెళ్ళటం మనల్ని మనం చూస్తాం. అయితే నా జీవితంలో కూడా నేను 13 సంవత్సరాలు ఉన్నప్పుడు క్రీస్తుని నా సొంత రక్షకుడిగా అంగీకరించాను. నాకు దేవుడు నిజంగా నా రక్షకుడని, ఆయన నా కొరకు చనిపోయాడని చిన్ననాటి నుంచి తెలిసినప్పటికీ నాలో ఉన్న మూర్ఖపు స్వభావం, తర్వాత దేవుణ్ణి కొంచెం లైట్గా తీసుకోవడం బట్టి నా జీవితంలో నేను దేవుణ్ణి కొంచెం లేట్గా యాక్సెప్ట్ చేశా. కానీ 13వ సంవత్సరంలో నన్ను నేను దేవునికి పరిపూర్ణంగా సమర్పించుకున్నా. అప్పటి నుంచి నేటి వరకు 10 సంవత్సరాలు నేను క్రైస్తవురాలుగానే ఉన్నాను, చనిపోయే వరకు ఉంటాను. అయితే అలాంటి సమయంలో ఇనిషియల్ డేస్లో నాకు ఒక క్వశ్చన్ వచ్చింది. ఎందుకంటే I was going through lot of difficult times in my life. చాలా భయంకరమైన స్ట్రగుల్స్ గుండా నేను వెళ్తున్నాను. అలాంటి సమయంలో నేను ప్రతిరోజు ప్రేయర్ చేసుకునేదాన్ని. నేను క్రైస్తవురాలుగా లేకపోతే బాప్తిసం తీసుకున్న తర్వాత నుంచి నాలో జరిగిన మేజర్ చేంజ్ ఏంటంటే ఎక్కువ సమయం దేవుడితో గడపాలని నా మనసులో ఎంతో కోరికగా ఉండేది. సో ప్రతిరోజు పొద్దున్నే లేచి ప్రార్థన చేసుకునేదాన్ని, ఖచ్చితంగా నైట్ ప్రార్థన చేసుకునేదాన్ని. ఒకరోజు ఇలాగే రాత్రి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడిని నేను అడిగాను, దేవా ఎందుకు నా జీవితంలో ఇంత కష్టతరమైన పరిస్థితులు వస్తున్నాయి? నేను నిన్ను నమ్ముకుంటున్నాను కదా, నువ్వు నన్ను కాపాడాలి, ఎందుకు నన్ను ఇన్ని ప్రెషర్స్లోకి, ఎందుకు ఇన్ని పరిస్థితుల్లోకి నన్ను నెడుతున్నావు అని నేను దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు వాక్యం ద్వారా నాతో చాలా స్పష్టంగా మాట్లాడాడు. అదే వాక్యాన్ని ఇది నన్ను మీకు షేర్ చేయాలనుకుంటున్నా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో ఇలా ఉంటుంది: మన పోరాటం శరీరులతో కాదు కానీ, మనం పోరాడుచున్న శరీరులతో కాదు కానీ, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమైన లోకనాథులతోనూ దురాత్మ శక్తుల ప్రభావాలతో అని అక్కడ ఉంటుంది. మన జీవితంలో మనుషులు మన మీదకి వచ్చిన, ఎప్పుడైతే మీరు క్రైస్తవులుగా అవుతారో, ఎప్పుడైతే దేవుణ్ణి మీరు ఆయన కొరకు జీవించాలని మీరు సమర్పించుకుంటారో, మీరేమవుతారంటే ఇక్కడ సాతాను సైడ్ నుంచి యేసు వైపుకు మీరు ట్రాన్స్ఫర్ చేయబడతారు. ఈ సమయంలో ఏం జరుగుతుందంటే మీరు సత్యంలోనికి ఎంటర్ అవుతారు.
సాతాను ఫస్ట్ మనుషుల్ని ఆపడానికి ట్రై చేసేది ఏసైని ఎరగకుండా చేయడానికి కోసం. ఎవరైతే ఏసైని ఎరుగుతారో వారిని ఆయన దగ్గర నుంచి దూరం చేయడానికి అనేకమైన శ్రమల్ని తీసుకొస్తాడు. దీని కొరకు ఇటువైపు ఉన్న ఇంకా దేవుని ఎరగని వారిని, లేకపోతే ఇంకా వారి మనసులు మార్చుకోకుండా ఇంకా పాత జీవితాన్ని జీవిస్తున్న వారిని వాడుకుంటాడు. ఎన్నో భయంకరమైన పరిస్థితులను మన జీవితంలో తీసుకొస్తాడు అన్యుల ద్వారా. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వీటన్నిటిలో మన శత్రువులు మనుషులు కాదు, పరిస్థితులు కావు, సిక్నెస్ కాదు, అంటే మనకొచ్చే వ్యాధులు కావు, కానీ మన శత్రువు సాతాను. కానీ బైబిల్లో ఏసయ్య మన కోసం చనిపోయినప్పుడు సాతాన్ని జయించాడు కదా అని మనం అనుకోవచ్చు. అవును, సాతాన్ని ఆయన జయించాడు, మనకి ఆ అధికారాన్ని ఇచ్చాడు. ఈ లోకంలో మీకు శ్రమలుంటాయి, ధైర్యం తెచ్చుకోమని దేవుడి వాక్యం సెలవిస్తుంది. సాతాన్ని దేవుడు జయించాడు కానీ పూర్తిగా అంతం చేయలేదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ లోకంలో ఎవరిని మింగుదుమా అని చెప్పి వెతుకుచూ తిరుగులాడుచున్నాడని దేవుడి వాక్యంలో ఉంటుంది. సో సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మింగేద్దామా అని చెప్పి వెతుకుతూ తిరుగులాడుచూ ఉన్నాడు. మనం కూడా అయ్యుండొచ్చు. మనల్ని దేవుని నుంచి దూరం చేయడానికి, మనం నరకానికి వెళ్ళడానికి మాత్రమే కాదు, దేవుడు మన కొరకు ఉన్న మంచి ప్లాన్స్ని తెలుసుకోకుండా మనల్ని ఆపడానికి సాతాను ఎంతో ప్రయత్నం చేస్తుంటాడు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన జీవితంలో కష్టాలు ఎందుకు వచ్చాయి, ఇవి ఎందుకు వచ్చాయని దేవుణ్ణి మనం ప్రశ్నించకూడదు. ఈ 10 సంవత్సరాల్లో దేవుడు ఎప్పుడూ నా చేయి విడిచిపెట్టడం నేను చూడలేదు. నా జీవితంలో నేను ఎన్నో కోల్పోయాను. కానీ నేను సంపాదించుకున్నది గొప్ప విషయం ఏంటంటే అది దేవుడే. దేవుడు నా జీవితంలో ఉండటం వల్ల నేను ఎన్నో గొప్ప విషయాలను చూశాను. ఈ లోకంలో ఎన్నో విషయాలు తెలియకుండా గుడ్డితనంలో బ్లైండెడ్గా వెళ్తున్నప్పుడు దేవుడు నన్ను ఆయన ఆత్మ నాకు ఇచ్చి నా పక్కనే ఉండి ఆయన నాకు ఎన్నో విషయాలు బోధించడం చూసాం. దేవుడు ఎన్నో విషయాలను మూసివేస్తాడు, కొన్ని వద్దంటాడు, అవి ఎందుకో మనకు అర్థం కావు. కానీ మనం ఆయనతో ప్రతిదినం ఒక కన్సిస్టెంట్ టైం తర్వాత ఒక పర్సనల్ రిలేషన్షిప్ని మెయింటైన్ చేసినప్పుడు, యాజ్ you keep moving, మనం వెళ్తూ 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 ఉన్నప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే మనం మన మార్గాన్ని చూసినప్పుడు దేవుడు ఎంత అద్భుతంగా నడిపించాడో తెలుస్తుంది. అలాగే ఇస్రాయల్ ప్రజల గురించి ఒకసారి చూద్దాం. వాళ్ళు ఐగుప్తు నుంచి వాగ్దాన దేశానికి వెళ్ళాలి. వాళ్ళ మార్గం చాలా అద్భుతంగా లేదు. వాళ్ళు ఎన్నో కష్టతరమైన పరిస్థితుల గుండా వెళ్ళారు. మనం కూడా అలాగే కష్టతరమైన పరిస్థితుల గుండా వెళ్తాం. దేవుడు తీసుకెళ్తాడు కావాలని. ఎందుకంటే అక్కడ మన మనసును మార్చడానికి, నిజంగా మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా లేదా అని టెస్ట్ చేస్తాం.
అలాగే సో దేవుడు కూడా మనల్ని అలా పరీక్షిస్తుంటాడు. ఆ పరీక్షల్లో మనం నెగ్గాలి. నెగ్గకపోతే దేవుడి దృష్టిలో ఫెయిల్యూర్ అనేది ఉండదు. నువ్వు ఎన్నిసార్లు ఫెయిల్ అయితే అన్నిసార్లు ఎగ్జామ్ రాయాల్సిందే. సో మనం మన స్వభావాన్ని, తర్వాత మన మనసుని మార్చుకోవాలని దేవుడు కోరుకుంటాడు. ఫస్ట్ మనం దేవుని నమ్ముకున్న తర్వాత చేయాల్సిన నెక్స్ట్ విషయం ఏంటంటే మన మనసు మార్చుకోవటం. నిజం, దేవుని వాక్యం ఏం చెప్తుందో మన మనసు అది ఆలోచించదు, వేరే ఆలోచిస్తుంది. ఎందుకంటే మనలో పాపపు స్వభావం ఉంది కాబట్టి. సో మన మనసుని దేవుని వాక్యంతో మనం నింపుకోవాలి. దేవుడు ఆలోచించినట్టుగా మనం ఆలోచించాలి. దేవుడు మాట్లాడినట్టుగా మనం మాట్లాడాలి. మనం ఆలోచనలు, మన ప్రవర్తన పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మనల్ని పరిశుద్ధంగా జీవించడానికి పిలుచుకున్నాడు. కాబట్టి పరిశుద్ధ జీవితాన్ని మనం జీవించాలి. సో ఇవన్నీ పక్కన పెడితే మన జీవితంలో కష్టాలు ఎందుకు వస్తాయి అంటే, మనతో పోరాడేది ఎవరు అంటే మనుషులు, పరిస్థితులు, వ్యాధులు కాదు. ఎట్టకేలకు సాతాను, వాని యొక్క సైన్యం. ఈ సైన్యంని మనం జయించగలమా? కానీ యేసు ఆల్రెడీ జయించాడు. ఆ నామమే మనకి శక్తిని, బలాన్ని ఇస్తుంది. ఆయన రక్తమే రక్షణ, ఆయన రక్త ప్రోక్షణే మనకి స్వస్థతనిస్తుంది. కాబట్టి మనం ఆయనతో సన్నిహిత సంబంధాన్ని గడిపినప్పుడు ఆయన ప్రొటెక్షన్ మనకు ఉంటుంది, ఆయన బలం మనకు ఉంటుంది. కాబట్టి ఆయన ప్రొటెక్షన్, ఆయన బలం మనం కలిగి ఉండాలి అనేదే నా ప్రార్థన. గుర్తుపెట్టుకోండి, మనుషులతో, పరిస్థితులతో పోరాడకండి, కానీ వాటి కొరకు ప్రార్థించండి. దేవుని కొరకు ఎదురు చూడండి. విశ్వాసాన్ని వదిలిపెట్టకండి. ఎందుకంటే Jesus is worth following. Amen.